చందమామ కథ కోళ్ల దొంగ. ఒక ఊళ్ళో రోసయ్య అనే కోళ్ల వ్యాపారస్తుడు ఉండేవాడు. వాడు పచ్చి మోసకారి. వాడి వద్ద కొన్ని మచ్చికైన కోళ్లుండేవి. వాడు రోజూ వాటికి సరిపోయినన్ని చేపలు మేపి మరికొన్ని ఎండు చేపలు తాడుకు గుచ్చి వాటి మెడల్లో హారాలుగా వేసి ఊరి మీదికి పంపేవాడు. ఆ ఎండు చేపల కోసం ఊరి కోళ్లు వాటి వెంటబడి రోసయ్య ఇల్లు చేరేవి. అలా తన ఇంటికి చేరిన ఊరి కోళ్లకు రంగులు వేసి వాటి తాలూకు మనుషులు వాటిని గుర్తుపట్టకుండా చేసి అమ్మి డబ్బు చేసుకునేవాడు రోసయ్య. గ్రామంలో కోళ్ళు ఎలా మాయమవుతున్నాయో, ఎక్కడికి పోతున్నాయో అందరికీ అంతుబట్టని సమస్యగా ఉండేది. ఆ ఊళ్ళోనే చిన్నడనే ఒక విచిత్ర వ్యక్తి ఉండేవాడు. వాడి వెంట ఒక పిల్లి, రెండు కోడిపుంజులు ఉండేవి. అవే వాడి పంచప్రాణాలు. చిన్నడికి వేట తప్ప మరో ధ్యాస లేదు. ఊళ్ళో కోళ్ళు చిత్రంగా మాయమవుతున్నాయని విని కూడా వాడంతగా పట్టించుకోలేదు. ఉన్నట్టుండి చిన్నడి కోడిపుంజులు రెండూ మాయమయ్యాయి. వాటి కోసం చిన్నడు పసిపిల్లాళ్లా ఏడ్చాడు. తర్వాత వాడికి కోళ్ల దొంగను పట్టుకోవాలనే పంతం పుట్టుకొచ్చింది. ఆ రోజు మొదలుకుని వాడు వీధుల్లో తిరుగుతూ కోళ్లను పరీక్షించసాగాడు. ఒకచోట చిన్నడికి ఒక వింత కనిపించింది. ఒక కోడి ముందు పరిగెడుతోంది. మరికొన్ని కోళ్లు దాన్ని అనుసరిస్తున్నాయి. చిన్నడు వాటి వెంట కొంత దూరం వెళ్ళి ముందు పోయే కోడి మెడలో ఎండు చేపల హారం ఉందని, ఆ చేపల కోసం మిగిలిన కోళ్లు పోతున్నాయని కనిపెట్టాడు. కోడి మెడలోకి ఎండు చేపల హారం ఎలా వచ్చింది? కొంచెం ఆలోచిస్తే ఇదెవరో బుద్ధిపూర్వకంగా చేస్తున్న పనిలా ఉంది. ముందు కోడి తిన్నగా రోసయ్య ఇంటికి వెళ్ళింది. మిగిలిన కోళ్లు కూడా ఆ ఇంట్లోకి వెళ్ళాయి. చిన్నడికి ఇప్పుడంతా అర్థమైంది. వాడు తాను చేయవలసింది నిర్ణయించుకుని ఇంటికి పోయి తప్పతాగిన వాడిలాగా వేషం మార్చుకుని తూలుతూ రోసయ్య ఇంటికి వెళ్ళాడు. ఆ సమయంలో రోసయ్య తీరిగ్గా కూర్చుని కోళ్లకి రంగులు పూస్తున్నాడు. చిన్నడు తన చేతిలోని సారా సీసాను ఊపుతూ, చూడు బాబాయ్, నువ్వు చేస్తుంది చాలా తప్పు. ఈకలు కత్తిరిస్తే చాలు, ఎవ్వరూ గుర్తించరు అన్నాడు మైకంలో ఉన్నవాడిలా. చిన్నడు ఇలా అనగానే రోసయ్య గుండె దడదడలాడింది. అబ్బే అదేం లేదు, కాస్త ధర పలుకుతుందని రంగులేస్తున్నాను అంతే. అది సరే గాని ఏదో పని మీద వచ్చినట్టున్నావు అన్నాడు అతను. మరేమీ లేదు, ఈరోజు వేట సాగలేదు, మాంసం లేనిదే మనకు జరగదుగా, మంచి కోడి పుంజులుంటే చూడు అన్నాడు చిన్నడు. ఓ దానికేం, నిన్ననేగా సరుకు దిగింది అన్నాడు రోసయ్య. అయితే చూడని అంటూ చిన్నడు లోపలికి వెళ్ళాడు. లోపల రంగురంగుల కోళ్ళు బోలెడున్నాయి. వాటిలో తన పుంజులు కూడా ఉన్నప్పటికీ వాటిని గుర్తించడం తేలిక కాదు. చిన్నడు మెల్లిగా తన భాషలో పిలిచేసరికి రెండు పుంజులు అరుచుకుంటూ వాడికేసి వచ్చాయి. ఒక క్షణం చిన్నడి కళ్ళు మెరిశాయి. కానీ మరుక్షణం దూత్, ఇలాంటి నాటుకోళ్ళు నేను ముట్టను అంటూ వాడు అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయాడు.
వాడు వెళ్ళిపోగానే రోసయ్య సుఖంగా శ్వాస తీసుకున్నాడు. చిన్నడు మైకంలో ఉన్నాడు కనుక తన రహస్యం బయటపడదని వాడికి ధైర్యం కలిగింది. మర్నాడు చిన్నడు తన పిల్లితో సహా రోసయ్య ఇంటికి కొంత దూరంలో మాటేశాడు. రోసయ్య యథాప్రకారం కోళ్ల మేళల్లో చేపల దండలేసి ఊరికి ఊరి మీదికి వదిలాడు. రోసయ్య చూస్తుండగానే చిన్నడు తన పిల్లిని ఆ కోళ్ల మీదికి ఉసిగొల్పాడు. పిల్లి వెంటనే రోసయ్య కోళ్ల గొంతులు కొరికి చంపేసింది. అది చూసి రోసయ్య మండిపడి న్యాయాధికారి వద్దకు వెళ్ళి తన కోళ్లను చిన్నడు వాటి పిల్లి చేత చంపించాడని, చాలా కాలంగా ఊళ్ళో కోళ్లు మాయమవుతూ ఉండటానికి కూడా వాడే కారణమని ఫిర్యాదు చేశాడు. న్యాయాధికారి చిన్నడిని పిలిచి, ఏమయ్యా, ఊళ్ళో కోళ్లని నీ పిల్లి చేత చంపిస్తున్నావట అని అడిగాడు. అయ్యా, ఇది చాలా అన్యాయం. నా పిల్లి కోళ్లను ఏనాడు చంపెరగదు. అది అసలు ఎండు చేపలు తప్ప మరి ఏ మాంసము ముట్టదు అన్నాడు చిన్నడు. అయితే ఇంకే, నా కోళ్ల మెళ్ళో ఎండు చేపలున్నాయి, నీ పిల్లి నా కోళ్లను చంపిన మాట అబద్ధం కాదు అన్నాడు రోసయ్య. న్యాయాధికారి విస్మయంతో, అదేమిటి, నీ కోళ్ల మెళ్ళలో ఎండు చేపలు ఎందుకున్నాయి అని రోసయ్య కేసి తీక్షణంగా చూస్తూ అడిగాడు. నోరు జారి ఎండు చేపల సంగతి బయటపెట్టినందుకు రోసయ్య తత్తరపడ్డాడు. అప్పుడు చిన్నడు న్యాయాధికారితో, బాబు, అందులోనే ఉంది కిటుకంతా. ఊళ్ళో కోళ్లు మాయం కావటానికి రోసయ్యకు దగ్గర సంబంధం ఉంది. ఈయనగారు తన కోళ్ల మెడలకి ఎండు చేపల దండలు తగిలించి ఊళ్ళోకి వదులుతాడు. ఆ చేపల కోసం ఆశపడి మిగతా కోళ్లన్నీ వాటి వెంట రోసయ్య ఇంటికి వస్తాయి. వాటిని వాళ్ళు గుర్తుపట్టకుండా ఈయన రంగులు మారుస్తాడు. వాటికి మంచి ధరకు బస్తీలో అమ్ముకుంటాడు. కోళ్లను సంపాదించడానికి కోళ్లనే ఉపయోగిస్తున్నాడు రోసయ్య. చాలా తెలివైన దొంగతనం అన్నాడు. అంతా అబద్ధం, కట్టు కదా, మీరు ఈ అబద్ధాల కోరు మాటలు నమ్మకూడదు అన్నాడు రోసయ్య. ప్రస్తుతం నా పుంజులు రెండు రోసయ్య ఇంటనే ఉన్నాయి. మీరంతా నా వెంటొస్తే ఆ సంగతి రుజువు చేస్తాను అన్నాడు చిన్నడు. న్యాయాధికారితో సహా న్యాయస్థానంలో ఉన్న వాళ్ళంతా చిన్నడి వెంట రోసయ్య ఇంటికి వెళ్ళారు. అక్కడ వారికి రకరకాల కోళ్లు రంగురంగులు కనిపించాయి. అంతా చూస్తుండగా చిన్నడు తన పిల్లిని కోళ్ల మధ్యకు వదిలాడు. పిల్లిని చూడగానే కోళ్లు గోలగా అరుస్తూ చెల్లా చెదరుగా పరిగెత్తాయి. రెండు పుంజులు మాత్రం చిత్రంగా అరుస్తూ స్నేహంగా పిల్లిని సమీపించాయి. పిల్లి ఆనందంగా కళ్ళు మూసుకుని వాటి మధ్య కూర్చుంది. అవి చిన్నడి పుంజులేనని, పిల్లితో స్నేహం కలవని స్పష్టంగా తెలిసిపోతోంది. చిన్నడు న్యాయాధికారితో, చూశారా, ఇక్కడ ఉన్న మిగతా కోళ్లన్నీ కూడా ఊళ్ళో వాళ్ళవే. రోసయ్య రంగులు పోయటం వల్ల వాటిని గుర్తించటం కష్టం కావచ్చు అన్నాడు. ఈ మాట క్షణంలో ఊరంతా పొక్కింది. కోళ్లు పోగొట్టుకున్న వాళ్ళంతా వచ్చి రోసయ్య ఇంటి మీద పడి కోళ్లనన్నింటినీ కడిగి ఎవరి కోళ్లని వాళ్ళు గుర్తించి తీసుకున్నారు. న్యాయాధికారి రోసయ్యను కఠినంగా శిక్షించాడు. కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.